జై శ్రీరామ్. శ్రీరస్తు. శ్రీమత్ సుందరాకాండ తాత్పర్యము మొదటి సర్గము. హనుమంతుడు లంకను చేరుటకు మహేంద్రగిరిపై నుండి ప్రయాణమైనాకుని ఆతిథ్యము. సురస గోటిలో దూరి వెలుపలికి వచ్చుట, ఛాయాగ్రహిణి సింహికను జంపుట, లంకలో అడుగుపెట్టుట. జాంబవంతుడుత్సాహపరిచిన తరువాత హనుమంతుడు రావణుడు అపహరించిన సీతయున్న చోటును వెతుకుటకు ఆకాశమున ప్రయాణింపదలచెను. ఇతరులకు చేయశక్యముగాని సాగరలంఘనము చేయగోరిన హనుమ తలయు మెడయు నిగిడ్చిన వృషభరాజు వలె ప్రకాశించెను. అతడు వైడూర్యముల వలె పచ్చగాను నీటి వలె చల్లగాను ఉన్న పచ్చిక బయళ్లలో సుఖముగా కొంతసేపు తిరిగెను. హనుమ పక్షులను బెదిరించుచు రొమ్ముతో చెట్టును పడగొట్టుచు తన బలముతో అల్పమృగములను చంపుచున్న సింహము వలె తిరుగాడెను. మహేంద్ర పర్వతము నలుపు, ఎరుపు, పసుపు, తెలుపు రంగురంగుల సహజమైన ధాతువులతో శోభించుచుండెను. యక్షకిన్నెర గంధర్వులతోనూ దేవజాతి సర్పములతోనూ నిండియుండెను. చుట్టూను ఏనుగులు కలిగిన ఆ పర్వతము మీద నిలిచి హనుమంతుడు మడుగులోని ఏనుగు వలె వెలుగొందెను. అతడు సూర్యునికిని మహేంద్రునికిని వాయుదేవునకును బ్రహ్మకును పంచభూతములకును నమస్కరించి ప్రయాణమునకు సిద్ధపడెను. హనుమంతుడు తన తండ్రి అయిన వాయుదేవునకు మరలా నమస్కరించి దక్షిణ దిక్కునకు పోవు ఉద్దేశ్యముతో తన శరీరమును పెంచెను. అతడు వానర శ్రేష్ఠులందరూ చూచుచుండగా రామకార్యము నెరవేర్చుటకు పున్నమి నాటి సముద్రము వలె పెరిగెను. ఇట్లు చెప్పలేనంతగా పెరిగి సముద్రమును దాటగోరినవాడే చేతులతోనూ కాళ్లతోనూ ఆ పర్వతమును మర్దించెను. అంటే పరువెత్తబోవువారు ముందు కాళ్ళు చేతులు జాడించి సాధన చేసినట్లనమాట. ఆ మహేంద్రము అచలమైనను అతని మర్దనమునకు కొద్దిసేపు చలించినది. అందువలన పువ్వులు పూసిన చెట్ల నుండి పువ్వులు జలజల రాలినవి. అట్లు చెట్ల నుండి రాలిన సువాసన గల పూలతో ఆ పర్వతము నిండిపోయి పూల పర్వతము వలె ప్రకాశించెను. అంతేకాక హనుమ చేసిన ఒత్తిడికి మదపుటేనుగు నుండి మదజలము జారినట్లు ఆ కొండ నుండి జలములు ప్రవహించెను. హనుమంతుడట్లు పీడింపగా ఆ కొండ నుండి బంగారు, నీలములు, వెండి మున్నగు ఖనిజముల రాళ్లు బయటకు వచ్చెను. కాళి, కరాళి మున్నగు సప్తజ్వాలలలో మధ్యదైన ధూమ్రవర్ణ అను అగ్నిజ్వాల నుండి వెలువడు పొగల వలె ఆ పర్వతము నుండి నల్లని మణిశిలలు వెలువడెను. పర్వతమునకు కలిగిన ఒత్తిడి వలన దాని గుహలందు నివసించు జంతువులన్నీయు తాము సహజముగా చేయు ధ్వనులు మాని వికృత స్వరూపములతో గోలపెట్టినవి. ఆ జంతువులు చేయు మహాధ్వనితో సమీపమున నుండు తోటలును భూమియు దిక్కులును నిండిపోయినవి. అక్కడి సర్పములు స్వస్తిక చిహ్నములు కలిగిన శిరస్సుల నుండి విషాగ్ని జ్వాలలు కక్కుచు కోపము తీరక రాళ్లను పండ్లతో కరిచినవి. కోపించిన పాములచే కరవబడిన ఆ శిలలు ఆ విషాగ్నితో మండుచు కొన్ని వేల ముక్కలయ్యెను. ఆ పర్వతమందు విషమును హరించి ఓషధులు ఎన్నో ఉన్నను ఆ సర్పముల విషమును హరించుటకు వాని శక్తి చాలలేదు. ఆ కొండ మీదనున్న తపస్వులు ఏవో మహాభూతములు కొండను బద్దలు గొట్టుచున్నవని తలచిరి. అక్కడ విహరమునకు వచ్చిన విద్యాధరులు భయపడి తమ స్త్రీలతో ఆకాశంలోనికి ఎగిరిపోయిరి. పానభూమిలో బంగారు మద్య పాత్రలను, బంగారముతో చేయబడిన వివిధ పాత్రములను, వివిధములైన మాంసాహారములను, తాకదగిన తేనె వంటి పదార్థములను, ఎద్దు చర్మముతో చేయబడిన డాళ్లను, బంగారు పిడుగులు గల కత్తులను అన్నింటినీ వదిలి ఆ విద్యాధరులు మెడలలో పూలమాలలు, ఎర్రని చందనపు పూతలు గలవారై మద్యము త్రాగుటచే ఎర్రబడిన పద్మముల వంటి కనులు గలవారై ఆకాశమున కేగిరి. హారములు, అందెలు, దండకడియములు, కంకణములు ధరించిన విద్యాధర స్త్రీలు ఆశ్చర్యమునొందుచు భర్తలతో ఆకాశమున నిలిచిరి. విద్యాధరులలోని మహర్షులు కొందరు తమకు గల అణిమాది మహాసిద్ధులను చూపుచూ ఆకాశమున నిలిచి హనుమ నిలిచిన పర్వతమును చూచుచుండిరి. అట్లు చూచుచూ వారు చారణులు, సిద్ధులు, సత్యదృష్టులుగాను ఋషులు పలికిన ఈ క్రింది వాక్యములను వినిరి.
పర్వతము వంటి మహాశరీరము గల వాయుపుత్రుడైన ఈ హనుమంతుడు మహావేగముతో సముద్రమును దాటబోవుచున్నాడు. రామునికి సుగ్రీవునికి ప్రియముగా అసాధ్యమగు కార్యము చేయగోరి సముద్రమును దాటి ఆవలి తీరమునకు చేరబోవుచున్నాడు అని ఋషులు ఆశ్చర్యము నొందిన వారై పలుకుచున్న వాక్యములు విని విద్యాధరులు పర్వతముపై నిలిచిన వానరశ్రేష్ఠుని చూచిరి. హనుమంతుడు తన రోమములను విదల్చెను, శరీరమును కదలించెను, పెద్ద మేఘము ఉరిమినట్లు మహానాదము చేసెను. గరుత్మంతుడు పామును విసిరినట్లు హనుమ తన తోకనెత్తి విదిలించెను. ఆ రీతిగా విదిలించబడిన తోక గరుడు తన ఆహారము కోసము పట్టుకొని పోవుచున్న మహాసర్పము వలె ప్రకాశించెను. హనుమ పెద్ద ఇనుప గుదియల వంటి తన బాహువులను చాచెను, నడుమును కాళ్లను కొంచెము వంచెను, రెండు భుజములను కంఠమును బిగబట్టి తనలో తేజమును బలమును నింపుకొనెను. దూరముగా చూపు సారించి తాను పోవు మార్గమును ఆకాశమును చూచుచు తన హృదయమునందు ప్రాణములను స్తంభింపజేసెను. కాళ్లతో పర్వతములను త్రొక్కిపెట్టి చెవులు ముడిచి హనుమ ఆకాశములోనికి ఎగరబోవుచు తనతో వచ్చిన వానరులతో ఇట్లనెను: రాముడు విడిచిన బాణము వాయువేగముతో ఎట్లు పోవునో అట్లే నేనును రావణుడు పాలించు లంకకు బోయెదను. లంకలో గనుక సీత కానరానిచో ఇదే వేగముతో స్వర్గలోకమునకు పోయెదను. ఆ స్వర్గములో కూడా సీత కనబడనిచో రాముడు పడుచున్న దుఃఖమునకు కారణమైన ఆ రావణుని బంధించి తెచ్చి రాముని పాదముల మీద పడవేసెదను. ఎట్లయినను కార్యమును సాధించి సీతతో కలిసి వచ్చెదను, లేదా రావణునితో పాటు లంకను పెల్లగించి రాముని దగ్గరకు తెచ్చెదను. ఇట్లు వానరులతో పలికి నీటిపై ప్రయాణమని కాని లంక చాలా దూరములోనున్నదని కాని భావించక ఆ మారుతి ఆకాశములోనికి ఎగిరెను. హనుమంతుడప్పుడు తానే గరుత్మంతుడనుకొనెను. అతడు ఎగిరిన వేగమునకు కొండమీద మొలిచిన చెట్లు అతని వెనుకనే కొమ్మలతో పాటు ఎగిరినవి. మారుతి కొంగలతోనూ పూలతోనూ నిండిన చెట్లను తన తొడల వేగముచే పెల్లగించుచు ఆకాశములోనికి ఎగిరెను. అట్లా అతని తొడల వేగముతో పెల్లగింపబడిన వృక్షములు దూరదేశమునకు పయనమగుచున్న బంధువును చుట్టాలు అనుసరించినట్లు కొంత దూరమనుసరించెను. మరికొన్ని మహావృక్షములు యుద్ధమునకు బోవు రాజు వెంట నడుచు సైన్యముల వలె వెంటనుండెను.
అట్లు పుష్పించిన వృక్షములతో గూడిన పర్వతాకారుడైన మారుతి అద్భుతముగా కనబడెను. మహేంద్రుని వలని భయముతో సముద్రములో మునిగిన కొండల వలె హనుమ వెనుక వచ్చు మహావృక్షములు సముద్రములో పడి మునిగెను. అనేకములైన పువ్వులు, చిగుళ్ళు, మొగ్గలు తన మీద పడగా హనుమంతుడు మిణుగురు పురుగులతో మెరియుచున్న కొండవలె ప్రకాశించెను. వెంట వచ్చుచున్న చెట్లు అతని వేగమునకు పువ్వులు రాల్చుచు వెనుకకు మరలిన మిత్రుల వలె నీటిలో బడియుండి పోయెను. హనుమంతుని వేగము వలన పుట్టిన గాలికెగిరిన పువ్వులు సముద్రములో బడి తేలియాడెను. అప్పుడా సముద్రము అసంఖ్యాకమైన నక్షత్రములతో ప్రకాశించు ఆకాశము వలె కనబడెను. పొడుచుచున్న చుక్కలతో సంపూర్ణముగా నిండిపోయిన ఆకాశమెట్లు కనబడదో అట్లే పూలతో నిండిన సాగరములో నీళ్లు కనబడలేదు. ఆకాశములో ముందునకు చాచిన అతని బాహువులు పర్వతము నుండి వెలువడిన ఐదు తలల మహాసర్పము వలె కనిపించెను. అతడు సాగర జలమునకు దగ్గరగా బోవునప్పుడు సముద్ర జలమును త్రాగుచున్నట్లును, ఎత్తుగా పోవునప్పుడు ఆకాశమును మృంగుచున్నట్లును తోచుచుండెను. మెరుపు వంటి కాంతిగల హనుమంతుడు ఆకాశమున బోవుచుండగా అతని కన్నులు కొండ మీద వెలుగు రెండు అగ్నుల వలె కనబడెను. గుండ్రముగా గోరోచన వర్ణము గల అతని కన్నులు ఉదయించిన సూర్యబింబము వలె ప్రకాశించెను. ఎర్రని ముక్కు కలిగిన అతని ఎర్రని ముఖము సంధ్యాకాలము నుండి సూర్యబింబము వలె ఉండెను. గాలిలో వెళ్ళుచున్న అతని తోక పైకి లేచి ఆకాశమున ఇంద్రధనుస్సు వలె నొప్పెను. తెల్లని దంతాలు గల ఆ మారుతి గుండ్రముగా పైకి లేచిన తోక మధ్య నుండి గుడిలోనున్న సూర్యుని వలె వెలిగెను. ఎర్రగానున్న తోక మొదటి ప్రదేశము గల అతడు పగులగొట్టబడిన ఎర్రని ధాతుశిల వలె కనబడెను. ఆ వానర శ్రేష్ఠుడట్లు సాగరము దాటుచుండగా చేతులు ముడిచి చాచునప్పుడు చంకల నుండి పుట్టిన గాలి మేఘము వలె ధ్వనించెను. ఆకాశమున ఉత్తరమున బుట్టి దక్షిణమునకు బోవు తోకచుక్క వలె అతడు కనబడెను. సూర్యతేజము గల అతడు ఆకాశమున బోవుచు బంధింపబడి ముందునకు ఉరకబోవుచున్న ఏనుగు వలె ఉండెను. అతడు సముద్రముపై పోవుచుండగా నీటిలో అతని నీడ పడెను. దానితో అతడు పయనించుచున్న ఓడవలె కనుపట్టెను. అతడు సముద్రమున ఏ ప్రదేశమునకు వెళ్ళినను అచ్చటి నీరు అతని వేగమునకు పిచ్చి పట్టినట్లెగురుచుండెను.
పర్వతముల వలె ఎత్తుగా లేచుచున్న సాగర తరంగములను తన రొమ్ముతో కొట్టుచు అతడు పయనించెను. ఒకవైపు మబ్బుల నుండి వచ్చిన గాలియు, ఇంకొక వైపు మారుతి వేగముచే పుట్టిన గాలియు సముద్రమును అల్లకల్లోలము చేసెను. అతడు సాగరమందలి కెరటముల నీడ్చుకొని పోయి రోదసియందు చల్లుచున్నట్లుండెను. మేరుమందర శైలముల వలె పొంగివచ్చు తరంగములను లెక్కించుచున్న వాని వలె వానిని దాటి అతడు ముందునకు సాగిపోవుచుండెను. అతని వేగమునకు పైకి లేచిన నీరు ఆకాశమున మబ్బు వలె వ్యాపించి శరత్కాల మేఘముల వలె కనబడెను. ఇతని వేగముచే నీటిలో గోయిపడి నేల కనబడినది. అప్పుడు బట్టలు తీసివేసినచో దేహము కనబడునట్లు జలచరములన్నీయు పైకి కనబడినవి. పైన ఎగురుచున్న హనుమంతుని జూచి సాగర గర్భములోని సర్పములు గరుత్మంతుడే స్వయముగా తమను మృంగుచుటకు వచ్చుచున్నాడని తలచి భయపడెను. పది యోజనములు వెడల్పును ముప్పది యోజనముల పొడవును గల అతని నీడ సముద్ర జలములలో పరమసుందరముగా కనబడుచుండెను. సాగరముపై వేగముగా ప్రయాణించుచున్న అతని నీడ అతనిని అనుసరించి పోవుచు నల్లని పెద్ద మేఘము వలె నొప్పెను. చేతులు చాపి ఆకాశమున నెగురుచున్న ఆంజనేయుడు రెక్కలు కలిగిన ఒక మహాపర్వతము వలె ఉండెను. హనుమ ఎచ్చటికి బోవునో అచ్చటి సముద్రపు నీరు అతడు ప్రయాణించు వేగము వలన ఆదుమబడుచు దొప్పవలె కుంటపడుచుండెను. అతడు పక్షిరాజు వలె ఆకాశమున బోవుచు గాలి వలె మేఘములను తనతో తీసుకుని పోవుచుండెను. అతడు అట్లు వెంట తీసుకుని పోవు మేఘములు అతని శరీరకాంతి పడి తెలుపు, ఎరుపు, నీలము, పసుపు రంగులతో విచిత్రముగా కనబడెను. ఒకప్పుడు మబ్బులలో దూరుచు మరలా బయటకు వచ్చుచు అతడు మబ్బుల చాటు చంద్రుని వలె ఉండెను. అట్లు వేగముగా నెగురుచున్న కపీంద్రుని చూచి దేవతలు, గంధర్వులు, దానవులు పూలవానలు కురిపించిరి. రామకార్యమునందు బోవుచున్న అతనిని సూర్యుడు తపింపజేయలేదు. వాయువు కూడా అనుకూలముగా వీచి సహాయపడెను. ఆకాశమున బోవుచున్న అతనిని మహర్షులు, దేవగంధర్వులును చాలా ప్రకాశించిరి. రవంతయు శ్రమలేక ఎగురుచున్న మారుతిని యక్షులు, రాక్షసులు, నాగులు, దేవతలు, పక్షిగణములు ఎల్లరునూ పొగడిరి. అతడట్లే ఎగురుచుండగా ఇక్ష్వాకు కులము వారెప్పుడునూ క్షేమముగా నుండి దిగ్విజయము సాధించవలెనని కోరుచుండెడు సాగరుడు తన మనసులో ఇట్లాలోచించెను.
ఇప్పుడు రామకార్యముపై వెళ్ళుచున్న హనుమకు నేను సాయపడనిచో జనులందరిలో పెంచిన వాని వంశమునకే ద్రోహము చేసినవాడని నిందకు గురియగుదును. నేను ఇక్ష్వాకు కులరాజైన సగరుని చేత వృద్ధి నొందినవాడను. హనుమంతుడు ఇక్ష్వాకు వంశజుడైన రామునకు మంత్రి. ఇతడు శ్రమపడరాదు. మారుతి విశ్రమించుటకు తగిన ఏర్పాటు చేయవలెను. విశ్రాంతి తరువాత అతడు సుఖముగా మరలా ప్రయాణించవచ్చును అని ఆలోచించి సముద్రుడు తనలో దాగున్న హిమవంతుని కొడుకైన హిరణ్యనాభునితో ఇట్లనెను: నాగరాజా, పాతాళములోనున్న రక్కసులు భూమిపైకి వచ్చి అలజడి కలిగించకుండా దేవేంద్రుడు నిన్నొక అడ్డుగడియగా పాతాళలోక ద్వారమందు నిలిపినాడు. తమ బలముతో గూడి తిరిగి వారు భూమి మీదకి రాకుండా నీవు పాతాళ ద్వారమున అడ్డుగా నిలబడినావు. పైకి కిందకి రెక్కలకును కూడా పెరిగేడి శక్తి నీకు ఉన్నది పర్వతరాజా. అందుచేత నిన్ను ప్రోత్సహించుచున్నాను, లెమ్ము. ఈ కపిశ్రేష్ఠుడు మహాబలవంతుడు. రామకార్యార్థము లోకాద్భుతమైన సాగరలంఘనమనెడి కృత్యము చేయుచు నీ మీదుగా ఆకాశములో ప్రయాణించుచున్నాడు. ఇక్ష్వాకు వంశజుడైన రాముని సేవించుచున్న ఈతనికి సహాయము చేయవలెను. నా ఇక్ష్వాకు రాజులు పూజ్యులు, నీకు పూజ్యతములు. సమయము మించిపోకుండా నీవు మాకు తోడ్పడుము. చేయవలసిన పని సమయము మించిపోకుండా చేయనిచో మహాత్ములకు కోపము కలుగును. నీవు నీటిలో నుండి పైకి లెమ్ము. నీ మీద హనుమ కొంతసేపు విశ్రమించును. ఈ వాయుపుత్రుడు మనకు అతిథియు పూజార్హుడును కూడా. హిరణ్యనాభ, హనుమ కొలదిసేపు నీ దగ్గర విశ్రాంతి తీసుకుని తరువాత తక్కిన ప్రయాణమును సాగించును. ఇది సుందరాకాండ తాత్పర్యములో మొదటి సర్గములో సగభాగము. మిగిలిన సగభాగము తరువాతి వీడియోలో తెలుసుకుందాం. నా ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నా ఛానల్ గ్రోత్కి సపోర్ట్ చేయండి. జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి.